Everyone, welcome back to Dhamaka tailoring videos. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందు కింద ఒక హాఫ్ ఇంచ్ దగ్గర లైన్ డ్రా చేసుకోండి. ఇది ఒకవేళ మీకు హెచ్చు తగ్గులు కింద కరెక్ట్గా లేకపోతే కట్ చేసుకోవడానికి, నాకు ఇక్కడ కరెక్ట్గానే ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ నేను అక్కడ మనం ఫోల్డ్ చేసుకోవడానికి కానీ పైపింగ్ కానీ ఖర్చు కోసం తీసుకుంటున్నాను అనమాట. సో ఆ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి నేను లెంత్ సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే నాకు ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది ఇక్కడ. సో సిక్స్ ఇంచెస్ పైన ఎలాగో హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వెళ్ళిపోతుంది కదా. సో టోటల్గా సిక్స్ ఇంచెస్ తీసుకొని అలా క్రాస్ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. అలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ రౌండ్ అనేది తీసుకున్నాం, హ్యాండ్ లెంత్ తీసుకున్నాం కదా, హ్యాండ్ రౌండ్. ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి six point two five inches తీసుకుంటున్నాను నేను. Six point two five inches దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ఖర్చు కోసం ఎంత తీసుకోవాలి, one one point five inches కానీ టూ ఇంచెస్ కానీ అది మీ ఇష్టం, క్లాత్ని బట్టి మీరు తీసుకోండి. నేను వన్ పాయింట్ ఫైవ్ ఇంచెసే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్ లెంత్ తీసేసుకున్నాం, హ్యాండ్ రౌండ్ తీసేసుకున్నాం. ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. సో ఇక్కడ చూడండి, నేను చంక డౌన్ ఇది వచ్చేసి మనకి నడుము కొలత ముప్పై వచ్చింది. నడుము కొలతని బేస్ చేసుకొని మనం తీసుకునేదండి. ఇది ముప్పై వచ్చి ఇంచులు వచ్చిందంటే small size. So already small size వాళ్ళకి ఎప్పుడైనా సరే రెండున్నర తీసుకుంటే సరిపోతుందనమాట. సో ఈ చంక డౌన్ అనేది బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర మనం తీసుకునేది కరెక్ట్గా రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. అంతకంటే ఎక్కువ తీసుకున్నా మీకు అక్కడ ముడతలు వచ్చేస్తాయి. సో మీరు చేసే మిస్టేక్ అక్కడే ఉంటుంది. సో వాళ్ళ చెస్ట్ సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఫోర్ వస్తుంది కదా, అప్పుడు నాలుగో వంతు ఎనిమిది, ఆ ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఖర్చు కోసం అనేది దొర లేదనమాట. సో నేను అక్కడ క్లాత్ అనేది యాడ్ చేసుకుంటాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, అక్కడ నుంచి హాఫ్గా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక మార్క్ చేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసి అక్కడ కూడా ఒక మార్క్ చేయండి. ఆ తర్వాత స్ట్రైట్గా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మిడిల్లో ఒక లైన్ రావాలి. ఇక్కడ మనం తీసుకున్నాం కదా రెండున్నర దగ్గర, ఆ రెండున్నర దగ్గర ఒక చిన్న మార్క్ పెట్టేసుకొని మిడిల్లో, అంటే మనకి ఎంత వస్తుందో చూసుకొని అలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. చూడండి పైన మనకి త్రీ లైన్స్ వచ్చాయి. సో ఆ త్రీ లైన్స్కి ఇప్పుడు మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, అలా స్ట్రైట్గా ఒక లైన్, ఇంకొక లైన్. ప్లస్ ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్గా అక్కడ నుంచి టూ ఇంచెస్ వచ్చే వరకు ఒక చిన్న గుర్తు అనేది పెట్టేసుకొని అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఇది మెయిన్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు మనము కర్వ్ అనేది ఎలా తీసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా సరే కంపల్సరీగా కర్వ్ స్కేల్ అనేది యూజ్ చేయండి. అండ్ కర్వ్ స్కేల్ కూడా చూడండి ఎలా పెడుతున్నానో ఇక్కడ. మీరు కరెక్ట్గా కర్వ్ స్కేల్ నేను పెట్టే విధంగా కనుక మీరు పెట్టినట్టయితే మీకు చాలా ఈజీగా నీట్గా వస్తుంది అనమాట.
ఈవెన్ మళ్ళీ కర్వ్ని తిప్పేస్తున్నాను చూడండి, స్కేల్ని ఎలా తిప్పుతున్నాను. ఆల్రెడీ మీకు డ్రాయింగ్ చేస్తుంటేనే అర్థమైపోతుంది మన హ్యాండ్ కటింగ్ అనేది ఎలా వస్తుంది ఏంటనేది. సో ఇది ఇప్పుడు మనకు ఇప్పుడు వచ్చింది ఏంటి, ఫ్రంట్ వైపుకి వచ్చేసింది అనమాట. అంటే ఆల్రెడీ లోతు వచ్చేసింది. ఇప్పుడు మనం తీసుకునేది ఏంటి, బ్యాక్. సో బ్యాక్ మనకి లోతు అవసరం లేదు కాబట్టి అలా కర్వ్ స్కేల్తో చూడండి నేను చూపిస్తున్నట్టుగా అలా పెట్టేసుకోండి మీరు. సో ఇక్కడ మనకి రావాల్సింది ఏంటి, కర్వ్ స్కేల్ కనుక తిప్పడం పర్ఫెక్ట్గా వచ్చేస్తే ఆటోమేటిక్ మీకు బ్లౌజ్ కటింగ్కి ఈజీగా వచ్చేస్తుంది. అండ్ చంక దగ్గర ముడతలు రా హ్యాండ్ దగ్గర ముడతలు వస్తున్నాయి అంటారు. అంటే ఫ్రంట్ మనకి ఎందుకు ముడతలు వస్తున్నాయి, ఈ లోతు అనేది మనం కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల. సో ఇలా డ్రా చేసుకుంటే ఏంటంటే మీకు అసలు ముడతలు అనేది రాదనమాట. సో ఫ్రంట్ భాగం అనేది అసలు ముడతలు రాదు. ప్లస్ ఈ కటింగ్ కూడా మీకు చాలా నీట్గా ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఎక్కడ మన షోల్డర్ దగ్గర ఉబ్బెత్తుగా రావటము, ఇక్కడ ముడతలు రావటం అలాంటిది ఏది ఉండదన్నమాట. మెయిన్ కటింగ్లోనే ఉందండి, స్టిచ్చింగ్లో కాదు. ముడతలు రావటం అంటే ఈ కటింగ్ అనేది మనం పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలు. ఇక్కడ మనకు ముడతలు రావటము, ఈ లైన్స్ ఇవన్నీ మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఆ తర్వాత మన లైన్ స్ట్రైట్గా లైన్స్ అనేది డ్రా చేసుకోండి. ఏది ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నాకు మీకు ముందే చెప్పాను కదా క్లాత్ అనేది కొద్దిగా యాడ్ అవుతుందని. సో నేను అక్కడ కుట్టేటప్పుడు యాడ్ చేసేస్తాను అనమాట. ఆ తర్వాత కట్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు అంటే కట్ చేసేటప్పుడే మీకు అర్థమైపోతుంది మనకి హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అన్నది మెయిన్ అది. అండ్ ఇంకొకటి అండి, ఇక్కడ మాత్రం మనకి యాడ్ అవుతుంది కాబట్టి అది కరెక్ట్గా మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం లోతు కూడా కట్ చేసేస్తాం చూడండి. హ్యాండ్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనం లోతు తీసుకోవాలి కదా, ఆ లోతు ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కాబట్టి ముందుగానే మనము ఇక్కడ కట్ చేసేసుకుంటాం. సో ఇది కట్ చేసుకున్న తర్వాత మనం ఒక చిన్న గుర్తు అనేది పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు చూడండి నేను కట్ చేయడం కూడా సేమ్ అది ఎలా తిప్పుతానో, కత్తెరని ఒకటి మనకు తిప్పడం బాగా రావాలండి. చూడండి నేను కత్తెరని ఎంత ఈజీగా తిప్పేస్తున్నానో. సో అదొక్కటి కత్తెర మనకు తిప్పడం బాగా వస్తే సరిపోతుంది అనమాట. చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్కి మళ్ళీ సపరేట్గా డ్రా చేసుకోవాల్సిన అవసరం లేదు, లోతు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫస్టే మీరు మొత్తం ఇలా కనుక డ్రా చేసినట్టయితే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.